హలో వ్యూవర్స్, క్రికెట్ లవర్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న Qualifier 1 మ్యాచ్ అయితే మరి కాసేపట్లో జరగబోతుంది. ఈ క్రమంలోనే పాయింట్ల పట్టికలో తొలి 2 స్థానాల్లో నిలిచిన Royal Challengers Bengaluru, Punjab Kings జట్టు ఈరోజు మొదటి క్వాలిఫైయర్లో తలపడుతున్నాయి. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు నేరుగా ఫైనల్ చేరుతుంది. ఓడిన జట్టుకు మరో అవకాశం ఉంటుంది. క్వాలిఫైయర్ 2లో పోటీ పడే అవకాశం ఉంటుంది. పంజాబ్ RCB జట్ల మధ్య క్వాలిఫైయర్ మ్యాచ్ వర్షం కారణంగా లేదా మరే ఇతర కారణం వల్లైనా రద్దయితే అది ఒక జట్టుపై ప్రభావాన్ని చూపనుంది. IPL 2025 సిరీస్ ప్రణాళికాబద్ధంగా ఏమీ జరగలేదు. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితుల కారణంగా కొన్ని రోజుల పాటు విరామం తీసుకున్న తర్వాత తిరిగి ప్రారంభమైంది. దీని కారణంగా మ్యాచ్ షెడ్యూల్స్లో కొన్ని మార్పులు జరిగాయి. దీని ప్రకారం ఐపీఎల్ ప్లే ఆఫ్ రౌండ్లోని qualifier 1, eliminator match, qualifier 2 మ్యాచ్ల కోసం రిజర్వ్ డే కేటాయించబడలేదు. ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్కి మాత్రమే రిజర్వ్ డే ఉంది. దీని ప్రకారం మల్లన్పూర్లో జరుగుతున్న మొదటి క్వాలిఫైయర్ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయితే పాయింట్ల పట్టికలో ముందున్న జట్టునే విజేతగా ప్రకటిస్తారు. ఈ పరిస్థితుల్లో పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్న Punjab Kings జట్టు నేరుగా ఫైనల్కు అర్హత సాధిస్తుంది. పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉన్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తదుపరి ఎలిమినేషన్ మ్యాచ్లో ఆడవలసి ఉంటుంది. మే 30న జరగనున్న ఎలిమినేటర్ మ్యాచ్లో కూడా ఇదే పరిస్థితి ఏర్పడనుంది. అందులో గుజరాత్ టైటాన్స్, ముంబై ఇండియన్స్ జట్లు తలపడనున్నాయి. ఈ మ్యాచ్ వర్షం కారణంగా అంతరాయం కలిగితే గుజరాత్ టైటాన్స్ జట్టు పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో ఉండగా రెండో క్వాలిఫైర్కు చేరుకుంటుంది. పంజాబ్ బెంగళూరు జట్లు చెరో 19 పాయింట్లు కలిగి ఉన్నప్పటికీ వర్షం పడితే Punjab Kings జట్టుకు లాభం చేకూరుతుంది. ఎందుకంటే Punjab Kings net run rate ఆధారంగా పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్నారు. నెట్ రన్ రేట్ ప్రకారం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రెండో స్థానంలో ఉంది కాబట్టి వర్షం ఆ జట్టుకు ఎదురు దెబ్బగా మారుతుంది. అయితే వాతావరణ శాఖ నివేదిక ప్రకారం మల్లన్పూర్లో ఈరోజు వర్షం పడే అవకాశం చాలా తక్కువ.
Subscribe to One India and never miss an update.